అపరంజి అంతా ఆమె. తెలుగు ప్రజల మస్తిష్కాల్లో ఒక పుష్కరకాల జ్ఞాపకం ఆమె. తెలంగాణ మలి ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసిపడ్డ ఉత్తుంగ తరంగం ఆమె. ముక్కు మీద వాలిన ఈగను కూడా కాల్చగల నేర్పరితనం కలిగి ఉండి కూడా యువతపై గన్ను ఎక్కుపెట్టలేనంటూ నిరసనగలం వినిపించిన మాతృహృదయం ఆమెది. ప్రజల మనోభావాలు మీకెందుకు పట్టు అంటూ నాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసిన విప్లవవాణి ఆమె స్వంతం. ఢిల్లీ నుండి ఢిల్లీ దాకా ఆమరణ నిరాహార దీక్ష నుండి ఎన్నికల్లో పోటీ దాకా ఏ ఉద్యమ రూపాన్ని వదలలేదు ఆమె. రాష్ట్రం ఏర్పడ్డాక కూడా స్వదేశీ ఉత్పత్తులు, ఆయుర్వేదం, పతంజలి యోగములను ప్రోత్సహిస్తూ అజ్ఞాతవాసం చేసిందే తప్ప ఏనాడు తనకంటూ ఒక అవార్డో లేక రివార్డో కావాలని కోరుకోని నిస్వార్థపరురాలు తను. ప్రాణాంతక జబ్బు వచ్చి అంగవైకల్యము సంభవించగా పెనవేసుకున్న బంధాలన్నీ తెగిపోయి ఒంటరిగా ఆయన కృంగిపోక ఛాలెంజ్గా తీసుకొని తన్ను తాను మళ్లీ బాగు చేసుకున్న దీశాలి ఆమె. మాయదారి కరోనా వల్ల విధించబడిన లాక్డౌన్ కాలంలో పూర్ణ విరాగి అయి ఆధ్యాత్మిక శాంతిని వెతుకుతూ బయలుదేరి మహర్షి దయానంద సరస్వతి స్థాపించిన ఆర్య సమాజ మందిరాల వద్ద ఆగిన తపోమయి ఆమె. ఆమెలోని జ్ఞానతృష్ణను గమనించి సంస్కృతం నేర్చుకోమని, ఆపై గురుకులం పెట్టమని వేద పండితులే సలహా ఇచ్చేలా చేసిన శ్రద్ధాదేవి ఆమె. ప్రచారానికి పనికొస్తుందని నాలుగు పదుల వయస్సులో కూడా తెలుగులో పీజీని చేసి డిస్టింక్షన్ సాధించిన విద్యావేత్త ఆమె. ఏ వేదం ఏ యజ్ఞం అయితే జీవోత్సవం లాంటి ఆమెలో ప్రాణశక్తిని నింపాయో వాటి ప్రచారం కోసం పూర్ణ సమర్పితురాలై వేదామృత్ ఈ గురుకులం ఫర్ వేదాస్ను స్థాపించిన సరస్వతి పుత్రిక ఆమె. ఏ గురువైతే బ్రహ్మజ్ఞానమును ఉపదేశించారో వారికి గురుదక్షిణగా ఒక గోవును, సనాతన ధర్మం, కౌముది అనే రెండు పుస్తకాలను రచించి దానం చేసిన సౌహార్ది ఆమె. ప్రపంచవ్యాప్తంగా వేదాల గొప్పతనం చాటడం కోసం ముఖ్యమంత్రి గారు మళ్లీ ఉద్యోగం ఇవ్వజూపిన వేద విద్యా కేంద్రం నిర్మాణం కోసం తాను కట్టుబడి ఉన్నానని చెబుతూ ఆ ఆఫర్ను సున్నితంగా తిరస్కరించిన నిరాడంబరి ఆమె. మహర్షి మిషన్లో తనతో కలిసొస్తే చాలని తనపై అభిమానం కురిపించే వారి కోసం సరళ నియమాలతో వైఫ్స్ అనే సంస్థను ఏర్పాటు చేసిన దీక్షాపరురాలు ఆమె. ఆమె వేదపాఠం చేసిన, ఘనపాఠం చేసి చెప్పిన, యజ్ఞం చేపించిన, భజన పాడిన, ప్రవచనం చెప్పిన, వివాహాది సంస్కారాలు జరిపించిన ఆమె గానమాధుర్యంలో అందరూ మైమరచిపోవాల్సిందే. అదే ఆమె విలక్షణత. ఒకప్పుడు ఆమె డిఎస్పి, ఇప్పుడు డిఎన్ఏ. నాడు ఆమె ఒక ఆఫీసర్, నేడు ఆచార్య. ఒకప్పుడు ఆమెను అందరూ మేడం అని పిలిచేవారు. ఇప్పుడు ఆమె అందరికీ మాతాజీ, అమ్మ. ఎందుకంటే మాతా నిర్మాత భవతి, వ్యక్తిత్వ నిర్మాణానికి తోడ్పడే స్త్రీమాతే అవుతుంది. అలా ఆమె కూడా మాత అయ్యింది. ధర్మో రక్షతి రక్షితః అంటూ ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్న ఆమె పేరు ఏంటో ఈ పాటికి మీకు స్ఫురించే ఉంటుంది. ఆమె మాజీ డిఎస్పి నళిని గారు. ప్రస్తుతం డి నళిని ఆచార్య డిఎన్ఏగా ఆర్య జగత్తులో వారు ప్రసిద్ధం. వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమైనవని అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమె సంకల్పం గొప్పది అని భావిస్తే ఆమె వ్రాసిన వేదం యజ్ఞం పుస్తకాన్ని కొని చదివి వైబ్స్లో చేరి ఆమెతో పాటుగా నడవండి. ఇవే ఆమె మీ నుండి ఆశించే కానుకలు. సర్వే జనా సుఖినో భవంతు.